నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం పసి పరమాత్మలు. మనకు అందించిన వారు బొడ్డపాటి చంద్రశేఖర్ గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. భగవంతుడి అగణిత గుణాలలో చైతన్యం, నైర్మల్యం, అమాయకత్వం, నిష్కపటం, దరహాసం కొన్ని మాత్రమే. పసిపిల్లల్లో కూడా ఇవే లక్షణాలు ఉంటాయి. అందుకే వారు దేవుడితో సమానమని పెద్దలు చెప్తారు. చిన్నపిల్లలు పసిమొగ్గలు, వారి ఉత్సాహం, ఉరుకులు పరుగులు, ఆటపాటలు వాటి రేఖలు. అవి విప్పుకుని సుగంధం వెదజల్లే పుష్పాలు కావాలి. జ్ఞాన సంస్కార మానవత్వపు పరిమళాలను వెదజల్లే పారిజాతాలుగా రూపాంతరం చెందాలి. అప్పుడే సమాజానికి, దేశానికి, ప్రపంచానికి సౌభాగ్యం సిద్ధిస్తుంది. ఇంతటి అద్భుత వాతావరణ సృజనకు తల్లిదండ్రుల ప్రేమ, ఉపాధ్యాయుల శిక్షణ, నాయకుల చిత్తశుద్ధి, నిబద్ధతలతో పాటు సమాజపు చేదోడు వాదోడు కావాలి. అటువంటి వాతావరణాన్ని ఎవరు సృష్టిస్తారో ఆ శక్తి ఎవరికి ఉంటుంది? నిస్సందేహంగా పిల్లల సంరక్షకులకే. పిల్లల్లో అనుకరణ శక్తి గొప్పగా ఉంటుంది. ఇంట్లో పెద్దల మాటలను, నడకను, చేతలను అనుకరిస్తారు. ఇది అభిలషణీయమైన అంశమే. పిల్లల ఈ సహజమైన అనుకరణ శక్తిని పెద్దలు సదా వారి మనసుల్లో పెట్టుకోవాలి. మాటల్ని, చేతల్ని సంస్కారపూరితంగా ఉండేటట్టు చూసుకోవాలి. అందుకే కదా ఇల్లే ప్రథమ పాఠశాల, తల్లే ప్రథమ గురువు అన్నది. అలాంటి పెద్దల మధ్య పెరిగినప్పుడే చక్కటి సంభాషణ, ప్రవర్తన, పెద్దలను గౌరవించటం లాంటి మంచి గుణాలు ప్రత్యేకించి నేర్పించవలసిన పని లేకుండా సహజంగా వారిలో కుదురుకుంటాయి. పిల్లలు ఇటువంటి సద్గుణాలను అలవర్చుకుని ఆ సంస్కార సుగంధంతో పాఠశాలకు వెళ్తారు. అది మరింతగా శోభిల్లేటట్టు చేసే బాధ్యత ఉపాధ్యాయులదే. ఇది జ్ఞానపరమైనది, ప్రవర్తనాపరమైనది అని రెండు విధాలు. పిల్లల సారవంతమైన మనోక్షేత్రాలలో పడిన బీజాలు జ్ఞాన వృక్షాలవుతాయి. అందువల్ల వారు తమ జ్ఞానాన్ని దోషరహితంగా ఉండే జాగ్రత్త తీసుకోవాలి. ప్రమాణ స్థాయిలో ఉండే విధంగా పిల్లలకు అందివ్వగలగాలి. వారి ఆలోచనలనే మొగ్గలను వికసింపజేయాలి. ప్రశ్నించే తత్వాన్ని వారిలో పెంపొందించాలి. అప్పుడే పిల్లల జ్ఞాన బిందువు సింధువుగా మారుతుంది. గురువులది అంతటి గురుతర బాధ్యత. పిల్లల మనశ్శరీరాలు ఆటపాటల వైపు మొగ్గడం సహజం. వారి దేహదారుఢ్యానికి, చురుకైన బుద్ధికి, నాయకత్వ లక్షణాలు అలవడడానికి ఇవి అవసరం కూడా.
ఆ వాతావరణాన్ని కల్పించాల్సిన బాధ్యత సమాజానిది. ఊహాశక్తి, చురుకైన మనసు, జిజ్ఞాస పిల్లల సొంతం. వాటిని ఇనుమడింపచేసే బాధ్యత అందరిది. పుస్తకాలు పిల్లల ఊహలకు రెక్కలు తొడుగుతాయి, వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయి. అటువంటి అద్భుత బాల సాహిత్యాన్ని వారికి పరిచయం చేయాలి. నేటి బాలలే రేపటి పౌరులు అన్నది అందరూ చెప్పే మాట. కానీ దాని లోతును అర్థం చేసుకోగలిగేది చాలా తక్కువ మంది. పిల్లల్ని పెంచడం అంటే రేపటి దేశాన్ని నిర్మించడం. ఎంతో బాధ్యతతో, ముందు చూపుతో, సమిష్టి కృషితో అందుకు పూనుకోవాలి. అప్పుడు పిల్లలుగానే కాదు, పెద్దవారైనా మంచికి రూపాల్లా, దేవుడి గుడిలో దీపాల్లా సమాజంలో వెలుగులు విరజిమ్ముతారు. సమాప్తం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.